AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: కొడిమ్యాలలో బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ. రాముడి గుడి కట్టిన మోడీకి ఓటు వేయండి బండి సంజయ్. రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చిన ఎస్ఐ సందీప్. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, కొడిమ్యాలలో కొడిమ్యాల మండల కేంద్రంలో కరీంనగర్ ప్రస్తుత ఎంపీ, బీజేపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రెండవసారి బీజేపీ పార్టీ కరీంనగర్ పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బండి సంజయ్ కుమార్ వారు పాదయాత్ర చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వారు నిన్న కొడిమ్యాలకు రావడం జరిగింది. కొడిమ్యాలలో జరిగినటువంటి పార్టీ ప్రచార కార్యక్రమంలో కొంత ఉద్రిక్తకు దారితీసింది. కొంత బీజేపీ కార్యకర్తలకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ స్థానిక కార్యకర్తలకు మధ్య కొంత ఘర్షణ వాతావరణము నెలకొన్నది. దీంతో కొంత గొడవ జరిగినట్టుగా ఆ పోలీసుల నుంచి కూడా సమాచారం అందుతూ ఉంది. అయితే దీనిపై కొడిమ్యాల స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ పోలీస్ స్టేషన్కు వెళ్ళి మాపై దాడి చేయడం జరిగింది. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వారు లిఖిత పూర్వకంగా కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో కొంత కొడిమ్యాల మండల కేంద్రంలో కొంత ఉద్రిక్త వాతావరణము నెలకొన్నది. మరొక ప్రముఖమైన వార్త, రాముడు గుడి కట్టిన మోడీకి ఓటు వేయండి బండి సంజయ్. కరీంనగర్ మరొకసారి పార్లమెంటరీ అభ్యర్థిగా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న బండి సంజయ్ కుమార్ వారు పాదయాత్ర చేయడం జరిగింది. కొడిమ్యాల మండలంలో నాచుపల్లి, కొడిమ్యాల, చెప్యాల, నల్లగొండ ఈ గ్రామాల ప్రాంతాలలో వారు నిన్నటి రోజున పాదయాత్ర చేయడం జరిగింది. దీంతో ఎన్నికల ప్రచారంలో భాగంగా వారు మాట్లాడుతూ, అయోధ్యలో రాముడి గుడి కట్టినటువంటి మోడీకి తప్పకుండా ప్రతి ఒక్క హిందూ బాంధవులందరూ కూడా తప్పకుండా ఓటు వేయాలని, ఆ ఓటుతోనే వారికి అందరికీ కూడా మన అందరము కూడా వారి యొక్క రుణాన్ని తీర్చుకోవాలని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, ముఖ్యంగా కేటీఆర్, వినోద్ కుమార్, కేసీఆర్ పై చాలా ఘాటైన విమర్శలు చేయడం జరిగింది బండి సంజయ్ కుమార్. ముఖ్యంగా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, ఇది చాలా బాధాకరమైన విషయమని, కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అమలు కాని హామీలు ఇచ్చి అధికారానికి రాబ రాబట్టుకుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు గమనించాలని, ఖచ్చితంగా ఈసారి మోసపోవద్దు, ఆలోచించి ఓటు వేయండి అని వారు ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఖచ్చితంగా ఒక హిందూ బాంధవునిగా, ఒక హిందూ బిడ్డగా మిమ్మల్ని ఓటు అడుగుతున్నా కాబట్టి ఖచ్చితంగా ఈసారి నాకు మీ అమూల్యమైన ఓటు వేసి మరొకసారి నన్ను గెలిపించి ప్రధానమంత్రిగా మరొకసారి నరేంద్ర మోడీకి అవకాశం ఇవ్వాలని కూడా స్థానిక ప్ర ప్రజలను కూడా వారు వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణరావు, కొడిమ్యాల మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి, కొడిమ్యాల మండలంలోని బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వాస్తవంగా ఒక రకంగా చెప్పాలంటే కొడిమ్యాల మండలంలో బండి సంజయ్ కుమార్ పాదయాత్ర కొంత సక్సెస్గానే జరిగిందని కూడా మనం చెప్పవచ్చు. మరొక ప్రముఖమైన వార్త, రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చిన ఎస్ఐ సందీప్. కొడిమ్యాల ఎస్ఐగా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి సందే ఎస్ఐ సందీప్ గత కొన్ని రోజుల నుంచి కూడా వారు కొడిమ్యాల మండలంలో వినూత్నటువంటి విధులను వారు నిర్వహించడం జరుగుతుంది. గతంలో కంటే కూడా కొంత మార్పు కనబడుతూ ఉందని ఒక చర్చ ప్రజలలో కనబడుతుంది. ముఖ్యంగా వారు నిన్నటి రోజున అంటే గతంలో అక్రమ ఇసుక కొంత విచ్చలవిడిగా జరుగుతూ ఉంటే దాన్ని కొంచెం అదుపు చేయడంలో ఎస్ఐ సందీప్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు అని కొడిమ్యాల మండల ప్రజలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. అనుమతులు లేనటువంటి ఇసుక ట్రాక్టర్లను కూడా వారు అదుపులోకి తీసుకొని వారు చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దీంట్లో భాగంగా నిన్నటి రోజున కరీంనగర్ వేములవాడ దొంగలమర్రి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి గుంతలను వారు గమనించి పెట్రోలింగ్ చేస్తున్న సందర్భంలో వారు చూసి వారు స్థానికంగా ఉన్నటువంటి గుంతలను గమనించినటువంటి ఎస్ఐ సందీప్ అక్కడ ఆ స్థలానికి వెళ్ళి ఆ స్థానిక గ్రామస్తుల సహకారంతో వారు ఆ యొక్క గుంతలను పూర్తి స్థాయిలో పూడ్చడం జరిగింది. ఈ సందర్భంగా వారు కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రజలను, ముఖ్యంగా యువకులను కూడా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది, ఒక సూచన చేయడం జరిగింది. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మీ మీ గ్రామాలలో, మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గుంతలు కావచ్చు, మెయిన్ రోడ్లో చెట్లు కావచ్చు, చెట్ల కొమ్మలు కావచ్చు, ఇలాంటి ఎక్కడైనా ప్రమాదకరంగా ఉన్నటువంటి వాటిని గుర్తించి తప్పకుండా వాటిని ఆ సమస్య పరిష్కరించుకోవాలని ప్రతి ఒక్కరి బాధ్యత అని కూడా వారు గుర్తు చేయడం జరిగింది.